ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం, మిత ఆహారాన్ని భుజించటం, ఈ రెండు ఉపవాస దీక్షకు చాలా అవసరం. ఇష్టపూర్వకంగా ఎవరి బలవంతం మీదనో కాకుండా స్వతంత్రంగా ఉపవాసం ఉండాలి అని చెప్పేసి అనుకున్నట్లయితే మనస్సు, శరీరం ఓ క్రమశిక్షణకు అలవాటు పడి తీరుతుంది. ఉపవాస దీక్షను అనుసరించదలిచినటువంటి వారికి దాని మీద పూర్తి విశ్వాసం కూడా ఉండాలి. ఉపవాస దీక్ష చేస్తున్న రోజును ఎంతో పవిత్రవంతమైన దినంగా భావించాలి. కేవలం ఆధ్యాత్మిక చింతనతో పొద్దుపుచ్చాలి. ఉపవాస వ్రతాన్ని అనుసరిస్తున్నటువంటి రోజున వీలైతే మౌనం పాటించటం చాలా ఉత్తమం. అది వీలు కుదరకపోతే కనీసం మితంగా మాట్లాడాలి. ముఖ్యంగా మనోవైకల్యాలు రాకుండా నిగ్రహించుకోవాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఇష్ట దైవాన్ని ప్రార్థించటం, జపం చేయటం, మౌనవ్రతం పాటించటం, భజనలు పాడుకుంటూ రాత్రిపూట జాగారం చేయటం లాంటివి అనుసరించటం సర్వశ్రేయోదాయకం. సర్వసాధారణంగా ఉపవాసం అంటే వండిన ఆహార పదార్థాలను మాత్రం తినకూడదు. పాలు, పండ్లు ఇలాంటివి వండని ఆహార పదార్థాలు కొద్దిగా మాత్రమే తీసుకోవాలి. కొంతమంది పచ్చి గంగైనా ముట్టకుండా ఉపవాసం ఉంటారు. తట్టుకోగల శక్తి ఉంటే అలా ఏమీ తినకుండా తాగకుండా కూడా ఉపసించవచ్చు. కానీ వృద్ధులు, శారీరకంగా బలహీనులు, చిన్నపిల్లలు ఉపవాసం చేయాల్సిన పని మాత్రం లేదు. ఉపవాసంలో అనేక రకాలు మనకు శాస్త్రరీత్యా చెప్పారు. ఏదైనా సత్కార్యాన్ని ఉద్దేశించి ఆహారాన్ని భుజించకుండా ఉండటం ఉపవాస దీక్ష అంటాం.